Hi viewers, welcome to ShinymobilesJammalamadugu. ఈరోజు అయితే మన యూట్యూబ్ ఛానల్లో చూసి నాలుగు మొబైల్స్ అయితే బుక్ చేసుకున్నారు. చాలా ట్రస్ట్తో బుక్ చేసుకున్నారు. అమౌంట్ కూడా అయితే ఆన్లైన్ పేమెంట్ చేశారు. అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మేము ఎందుకు మంచి మంచి ఆఫర్లతో, మంచి డీల్తో తీసుకొని వస్తాను, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ కమ్యూనికేషన్ లింక్ ఇస్తా, అందులో అందరు జాయిన్ కండి. మన డేటా చూసినా డైలీ అప్డేట్ అయితే పెడుతూనే ఉంటాము, ఓకేనా? ఇవి ఎక్కడెక్కడ బుక్ చేసుకున్నారో, ఏం రేట్ ఇచ్చినా ఒకసారి చెప్తా చూడండి. Honour 90, 8 GB RAM, 250 GB internal, under warranty mobile. ఇదైతే కన్నా వెస్ట్ గోదావరి నుంచి బుక్ చేసుకున్నారు. ఇది వచ్చేసి 16,500కి ఇచ్చాము. అలాగే మోటో ఎడ్జ్ 50 ఫ్యూజన్, ఇది వచ్చేసి 12 GB RAM, 250 GB internal. ఇది వచ్చేసి 18,000కి ఇచ్చినాము. ఇదైతే గుత్తి నుంచి బుక్ చేసుకున్నారు. ఈ రెండు అయితే కన్నా ఎంఐ నోట్ 9 ప్రో, ఇది వచ్చేసి 3,500. అలాగే నార్జో 30ఏ, ఇది వచ్చేసి 4 64, ఇది కూడా వచ్చేసి 3,500. రెండు మొబైల్స్ అయితే కన్నా పెనుగొండ నుంచి బుక్ చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా టచ్ చేసుకొని మీరు బుక్ చేసుకొని ఎంత దూరం కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ అయితే లేదు, ఓకేనా? ఇవైతే ప్యాకింగ్ చేస్తాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, పార్సల్ అయితే నీట్గా చక్కగా చేసినాము. ఇది వచ్చేసి హానరు, ఇది వచ్చేసి వెస్ట్ గోదావరికి పంపిస్తున్నాము. ఇది వచ్చేసి మోటో ఎడ్జ్ 50 ఫ్యూజన్ గుత్తికి, అలాగే పెనుగొండకు. చూడండి ఫ్రెండ్స్, చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నారు. మీరు కూడా ఇంకా సపోర్ట్ చేస్తే మంచి మంచి ఆఫర్లతో మేము తీసుకొస్తాను. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దు రోడ్డులో క్యామెల్ హాస్పిటల్ ఎదురుగా మన షాపు, ఓకేనా? ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే మన వాట్సాప్ కమ్యూనికేషన్ లింక్ ఇస్తాను, అందరూ దాన్ని జాయిన్ కండి, ఓకేనా? Do follow, subscribe, more update. Thank you all friends.